గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. ప్రచేతసుడు అనే ఒక మహర్షి ఉండేవారు. ఆయనకి రత్నాకరుడు అనే ఒక కొడుకు ఉండేవాడు. ఆయన గొప్ప వంశంలో పుట్టినప్పటికీ ఒక బోయ స్త్రీని చూసి ఆమెని వ్యామోహించి ఆమెను పెళ్లి చేసుకున్నాడు అనమాట. ఆమెతో బోల్డంతమంది పిల్లల్ని కూడా కన్నాడు. కానీ ఆమె ఏం చేసేదంటే, నాతో పాటు నువ్వు ఉండాలి అంటే దాడి దోపిడీలు చేయి, దొంగతనాలు చేయి, నగలు నట్ర పటకరా అనేసి అనమాట. అందుకోసం ఆయన దాడి దోపిడీలు చేసేవాళ్ళు, దొంగతనం చేసేవాడు, పెద్ద దొంగ అయిపోయాడు అనమాట, గజ దొంగ అయిపోయాడు అనమాట. ఆయన ఆ దొంగతనాలు ఇంకా వర్ణనాతీతం అనమాట. దొంగతనాల్లో హై లెవెల్ దొంగతనం అనమాట అయింది. దారిపోయే వాళ్ళు ఎవరిని విడిచిపెట్టేవాడే కాదనమాట. అంత పెద్ద దొంగ ఆయన. ఒకానొకప్పుడు సప్త మహర్షులు అందరూ వచ్చారనమాట. నిజంగా సప్త మహర్షులు ఇటువంటి ఒక ఆయనకి దర్శనం ఇస్తారా? ఒకవేళ ఇచ్చారు అనేసి అంటే ఆయన జీవితం మార్చడానికి వస్తారనమాట. వాళ్ళు వచ్చి ఈయనకి దర్శనం ఇచ్చి ఏమిరా అనేసి అంటే, మీ దగ్గర ఉన్న మోటా ముల్లి తీయండి అనేసి అంటాడు. ఒరే మోటా లేదు ముల్లి లేదురా నాయన, సన్నాసి సన్నాసి రాసుకుంటే బూడిద రాలిందని, నేను ఆయన రాసుకుంటే బూడిద వస్తుందిరా అన్నాడు నారద మహర్షి గారు. తర్వాత నారద మహర్షి ఒక క్వశ్చన్ అడిగారు, నువ్వు ఎవరి కోసం దొంగతనం చేస్తున్నావు అంటే, ఓ పిచ్చి సన్నాసి అన్నాడు. అంటే ఆయన దృష్టిలో ఈయన సన్నాసి అనమాట. ఒరే పిచ్చి సన్నాసుడా, నేను నా భార్య బిడ్డల కోసం చేస్తున్నాను అంటే, సరే అయితే నీ భార్య బిడ్డల కోసం చేస్తున్నావు, ఇదంతా ఇంత పాపం కదా, ఈ పాపంలో నీ భార్య బిడ్డలు కూడా పాలు పంచుకుంటారు అనేసి అంటే, ఖచ్చితంగా నా దగ్గర ఉన్న నగలు నట్ర అన్నీ తీసుకున్నప్పుడు నేను చేసే దొంగతనంలో కూడా వాళ్ళు కూడా పాలు పంచుకోవాలి కదా, పుణ్యమైన పాపమైన అనేసి అంటే, నువ్వు ఓన్ డెసిషన్ వద్దురా నాయన, ముందు పోయి నీ భార్యను అడుగు పో, లాజిక్గా మాట్లాడడం మానేసి అనేసి అంటే, వాళ్ళ భార్య దగ్గర పోయేసి భార్యమని భార్యమని నేను చేసిన పాపాలు బోల్డ్ అయ్యాయి అనమాట, ఆ పాపాలు నువ్వు కూడా సగం తీసుకుంటావు అనేసి అంటే, no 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 no, we want only cash, only పుణ్యం ఆల్సో, not పాపం అనేసి అంటది. దెబ్బకైనా బుర్రగొక్కొని సరైన పిల్లల దగ్గరికి వచ్చి పిల్లల్ని అడిగితే బ్యాట్ తీసుకొని నెత్తి మీద కొడతాం, మేమెందుకు పాపం తీసుకుంటాం నాన్న, ఓన్లీ పుణ్యం మాత్రమే తీసుకుంటాం అనేసి అనేసరికి ఆయనకి జీవితం మీద వైరాగ్యం వచ్చేస్తుంది. వెంటనే అక్కడి నుంచి పరిగిస్తూ వచ్చేసి నారద మహర్షి కాళ్ళు పట్టేసుకొని, నాయనా మీరు చాలా గొప్పవారు, నా కళ్ళు తెరిపించారు అనేసి అనగానే ఆయన వచ్చేసి, సరేనా ఈ వైరాగ్యం ఇలాగే ఉండించుకోరా అనేసి రామ అనే మంత్రం ఇవ్వడం ఇష్టం లేక మర అని మంత్రం ఇస్తారనమాట. ఇక్కడ కూర్చొని చెట్టు కింద మర మర అని మంత్రం జపించుకోరా అన్నారు. మర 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 ఏమైంది? రామ అయింది. రామని తిరిగిచ్చాడనమాట, తిప్పిచ్చిచ్చాడు. దాంతో ఈయన మర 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 అంటూ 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 లోకాన్ని మర్చిపోయాడు, ప్రపంచాన్ని మర్చిపోయాడు. ఆయన పైన పుట్టలు వచ్చేసాయి, అయినా కూడా పట్టించుకోకుండా రామ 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 మర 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 అంటూ ఉండేసరికి త్రిమూర్తులు సైతం కిందకి దిగి ఈయనని, అసలు నిజంగా ఆయన రక్తం మాంసం ఏమీ లేదనమాట. అన్నేళ్ళు తపస్సు చేశాడు, ఏం లేదు, శల్యం అయిపోయాడు, కేవలం ఎముకల పోగు మాత్రమే ఉంది. ఆ ఎముకల పోగు పైన ఇలా ప్రేమగా నిమరగానే ఆయనకి శరీరం పూర్వం కన్నా దృఢంగా వచ్చింది. అప్పుడు త్రిమూర్తులందరూ నువ్వు మహాపండితుడు అవుతావు, నువ్వు రామాయణం అనే పవిత్ర గ్రంథాన్ని ప్రపంచానికి ఇస్తావు అని చెప్పి ఆయనకి వరం ఇచ్చారనమాట. గొప్ప పండితుడైపోతావు అని వరం ఇవ్వగానే ఆయనకి ఎంతో సంతోషం వచ్చేసింది. ఆయనకి ఇప్పటి నుంచి నీ పేరు ఏంటంటే వాల్మీకము నుంచి పుట్టావు కాబట్టి వాల్మీకి, నువ్వు మహర్షి అవుతావు, వాల్మీకి మహర్షి. మన వాల్మీకి మహర్షి గారు ఇలా పుట్టుకొచ్చారనమాట. ఎందుకు వాల్మీకి అని పేరు పెట్టారు దేవతలు అనేసి అంటే, పుట్టలో నుంచి కదా బయటకు వచ్చాడు, పుట్టని సంస్కృతంలో వాల్మీకి అంటారంట.
వాల్మీకి మహర్షి అయ్యారనమాట. ఆయన చాలా గొప్ప ఆయన. ఆయన రావడం, తమసా నది తీరానికి వెళ్ళడం, రెండు పక్షులు ముద్దాడుకోవడం, ఒక బోయవాడు రావడం, కొట్టడం, మనకి పవిత్రమైన రామాయణ గ్రంథం రావడం, ఇటువంటివన్నీ మనకు తెలిసినవే. రామాయణం వల్ల జరగదంటూ ఏమీ లేదు, ప్రతిదీ జరుగుతుంది. రామాయణం వల్ల మనం సంపాదించిందంటూ ఏం లేదు. అంత గొప్ప రామాయణాన్ని మనకు అందించిన వాల్మీకి మహర్షి గురించి ఇవాళ మనం తెలుసుకున్నాం కదా గోవింద. అలాగే ఇంత గొప్ప పవిత్ర గ్రంథాన్ని ఇచ్చిన ఆయన మనం వింటే అన్నంత మాత్రమే రామాయణం వేదస్వరూపం, విన్నంత మాత్రమే మనం తరించినప్పుడు అంత గొప్ప గ్రంథాన్ని రాసిన ఆయన మరి ఎటువంటి గతులు పొందుతారు అనుకుంటున్నారేమి? శాశ్వత కైవల్యం గోవిందా. బ్రహ్మలోకం అంటే శాశ్వత కైవల్యం పొందాడు ఆయన. అలాగే రామాయణం ఈ భూప్రపంచంలో ఉన్నంత వరకు, నీ కీర్తి మోగుతున్నంత వరకు నువ్వు బ్రహ్మాండంగా బ్రహ్మలోకంలో ఉంటావు, ముక్తి పొందుతావు అనేసి అగస్త్య మహర్షి దాదాపు నెల రోజులు రాముడి దగ్గరే ఉండి రాముడు ఇచ్చిన ఆతిథ్యాలన్నీ స్వీకరించిన తర్వాత ఆయన కూడా బయలుదేరి వెళ్ళిపోయారు. దాదాపు 11,000 సంవత్సరాలు శ్రీరామచంద్రుడు పరిపాలించాడు. అందులో 10,000 సంవత్సరాలు సీతారాములిద్దరు ఎంతో ప్రేమగా ఉన్నారనమాట, ఎంతో సంతోషంగా ఉన్నారు. అంతేగాని సీత పుట్టినప్పటి నుంచి కష్టాలు వచ్చాయి, సీత అని పేరు పెట్టుకోకూడదు, జానకి అని పేరు పెట్టుకోవద్దు, ఏం అక్కర్లేదు. భార్యని భర్త ప్రేమగా సీత రాముడు అని ఒకరినొకరు పిలుచుకుంటుంటే ఎంత బాగుంటుందో ఆ అన్యోన్యత దాంపత్యం, ఎంత అద్భుతంగా ఉంటుంది గోవిందా. సరే, విషయాన్ని పక్కన పెట్టేస్తే గోవిందా, కొంతమంది సన్నిహితుల్ని పిలిచి రాముడు బయట విషయాలు ఏంటో కనుక్కుంటూ ఉండేవాడు అనమాట. ఎప్పటికప్పుడు ఏం జరుగుతుంది, రాజనీతి ఎరిగిన వాడు రాముడు, రాముడి దగ్గర నేర్చుకోవాలి గోవిందా. ఆయన ఎప్పటికప్పుడు ఏం జరిగిందనే విషయాలన్నీ తెలుసుకుంటూ ఉంటే రాముడు పరిపాలన చాలా గొప్పగా ఉందని అందరూ పొగుడుతూ ఉంటే నాకు పొగడ్తలు వద్దు, ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పే వాళ్ళే కావాలని. కానీ భద్రుడు లేస్తాడు. భద్రుడు చాలా సన్నిహితుడు రాముడికి. ఆయన లేచి కొంతమంది మాత్రం సీత రావణాసురుడి చెరలో సంవత్సరం ఉన్న తర్వాత కూడా రాముడు పరిపాలిస్తున్నాడు, సీతని తీసుకొచ్చి ఏలుకుంటున్నాడు అని అంటున్నారు అనగానే అంతటి రాముడు క్షణకాలం ఆగిపోయాడు. ఎంత బాధపడ్డాడు. సీత అయోనిజ అగ్నిహోత్రుల నుంచి బయటకు వచ్చింది, భూదేవిలో నుంచి బయటకు వచ్చింది, ఎంతో గొప్పది సీత. సీతకి పరీక్ష పెట్టిన తర్వాత నేను తీసుకొచ్చిన ఈ మనుషులు ఎంత కృతజ్ఞత లేని వాళ్ళు అని కించిత్ కాలం బాధపడిపోయారు. ఎక్కడ కూడా చాకలివాడు నిందించాడు, చాకలి వాళ్ళు చెప్పుకున్నారు అనేది లేదు. కానీ ఇది ఎక్కడుంది, ఈ కథ క్లుప్తంగా మనం తెలుసుకుందాం కన్నయ్య. ఒకానొకప్పుడు రావణాసురుడు చనిపోయిన తర్వాత ఈ శూర్పణఖ ఉందే, ఈ తాటకి మొహంది, ఈ దరిద్ర మొహంది, ఈ శూర్పణఖ కరాలుడు అనే ఒక రాక్షసుడు, వీళ్ళిద్దరూ వరసకి అన్నా చెల్లెలు అవుతారు. ఈ దరిద్రపు మతంలో ఉంటాయి చూసారా, వదిన్ని వివాహం చేసుకునేది, మరిదిని వివాహం చేసుకునేది, ఇలాంటి అన్న చెల్లెళ్ళు వివాహం చేసుకునే దరిద్రపు మతంలో నుంచి వచ్చిన వాళ్ళు అనమాట ఇల్లు. అందుకోసం వీళ్ళిద్దరూ ఒకరికొకరు రెస్ట్ చూసుకొని రాముడి మీద నాకు పగ, నీ మీద సీత మీద నాకు పగ అనుకుంటూ ఇద్దరు ఒకరినొకరు వివాహం చేసుకున్న తర్వాత కావాలని కొంతమంది సాకలి వాళ్ళు ఉండే దగ్గరికి వెళ్ళి మారు రూపంలో కామరూపం ధరించే శక్తి ఉన్న వాళ్ళు కాబట్టి కామరూపంలో అక్కడికి వెళ్ళి కావాలనే సీతారాముల గురించి ఇలా తప్పుగా మాట్లాడతారు. ఏమని మాట్లాడతారంటే భద్రుని అక్కడ చూస్తాడు, చూడగానే భద్రుడు ఖచ్చితంగా సీతారాములకి చెప్తారు. రాముడికి చెప్పగానే రాముడు సీతను విడిచేస్తాడు. ఎటైనా సరే వాళ్ళిద్దరు విడిపోయేదన్నా నాకు కావాలి, యుద్ధం ఎలాగో చేయలేము, కనీసం గొడవైనా పెడదాము అనేసి అనుకుని కావాలని రావణాసురుడు చెరలో ఉన్న సీత ఎప్పుడో పాడైపోయింది అంటూ తప్పు తప్పుగా మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న సాకులు బండకేసి వీళ్ళని బాధినప్పటికీ విషయం జరగాల్సింది జరిగిపోయింది కాబట్టి భద్రుడు అది రాముడికి చెప్పాడనమాట. ఇది పరాశర సంహితలో ఉంటుంది. హనుమత్ వైభవం అనే రాముడు ఎంతో బాధపడిపోతాడు.
అనే ఒక.
రాముడు 10,000 సంవత్సరాలు సీతారాముడు ఎంతో సంతోషంగా ఉన్న తర్వాత సీతామాత నిండు గర్భిణి. ఆమె ఆ రోజు ముందు రోజే వచ్చి రాముడి దగ్గరికి ప్రేమగా రాముడు తలలో ఒళ్ళో తల పెట్టుకొని రాముడు అడుగుతాడు, నిండు గర్భవతిని ఏ కోరికైనా తీర్చాలి నేను, నీకు ఏదైనా కోరుకుంటే చెప్పు సీత, నేను ఖచ్చితంగా తీరుస్తానంటే రాముడి కేసు చూసి సీత ఇలా మెటికలించుతూ ప్రేమగా, రామా నాకు వాల్మీకి మహర్షి ఆశ్రమం దగ్గరికి వెళ్ళాలనుంది, అక్కడ చాలామందికి వస్త్రాలు సరిగ్గా లేవు, వాళ్ళు చాలా బాధపడుతున్నారు రామా, వాళ్ళకి పండ్లు ఇవ్వాలని నాకు ఆశగా ఉంది అనేసి అనింది. ఎప్పుడైనా గర్భవతి పండ్లు దానం చేస్తే చాలా మంచిది గోవింద, పండంటే బిడ్డ పుడతాడు కన్నయ్య, అలా పండ్లు దానం చేయాలనుంది అనగానే రాముడు ఆమెని కౌగిలించుకొని ఇక్కడ ముద్దు పెట్టి ఖచ్చితంగా రేపు పంపిస్తాను సీత అని చెప్పాడు అనమాట. ఆ రోజే ఈ దరిద్రం జరిగింది. దాంతో రాముడు ఎంతో బాధపడిపోయి చాలా ఏడ్చిన తర్వాత భద్రుడి కేసు చూసి ఈ మనుషులకు అసలు నిజంగా విశ్వాసం అనేదే లేదు భద్ర అని చెప్పి మాట్లాడి, నేను ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని ఎవరు తిరగడాడడానికి ఉండదు, అలాగే నా నిర్ణయాన్ని మార్చుకోమని నన్ను అడిగే అర్హత ఎవరికీ లేదు, అలా గనుక నన్ను అడిగితే వాళ్ళు నాకు జీవితాంతం శత్రువులా ఉంటారు అని అన్న తర్వాత మన లక్ష్మణ స్వామిని పిలిచి, లక్ష్మణ వెంటనే ఒక రథాన్ని సిద్ధం చేయమని చెప్పు సమంతుడిని, ఆ రథంలో మంచి మెత్తటి పరుపుల్ని పెట్టించు, మంచి పండ్లు వస్త్రాలను పెట్టించి సీతను తీసుకెళ్ళి రేపు వాల్మీకి ఆశ్రమం దగ్గర సమీపంలో వదిలేసి వచ్చేసేయ్ అనగానే రాముడు చాలా బాధపడుతున్నాడు గోవింద. రాముడు బాధ, సీత బాధ మనం అర్థం చేసుకుంటున్నాం, మనం చూస్తున్నాం, కానీ రాముడు బాధ వర్ణనాతీతం, చాలా బాధపడతాడు రాముడు. సరే గోవింద, ఇవాళ ఒక్కరోజు అంతఃపురంలో సీతామాత నుంచి రేపు అడవికి పంపిద్దాం గోవింద. ఇలాంటి మరిన్ని పురాణాలు, నిజమైన వాల్మీకి రామాయణము మనం తెలుసుకొని అందరం తరించాలి. ప్రతి ఒక్కరు పురాణాలు వినాలి, వినిపించాలి, చిన్నపిల్లలకి నేర్పించాలి. సనాతన ధర్మం మీద గౌరవము, సనాతన ధర్మం పట్ల అభిమానం కలిగేలా పిల్లల్ని మార్చుకోగలగాలి. ప్రతి ఒక్కరూ పురాణాలు వినండి, వినిపించండి. జై శ్రీరామ్ గోవింద.